ఓం శాంతి. ఈరోజు మురళి పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీపైన మీరు దయ చూపించుకోండి. బాబా ఇచ్చే శ్రీమతం పైన నడవడం ద్వారా మీరు అపారమైన సంతోషంలో ఉంటారు. మాయ శాపం నుండి రక్షింపబడతారు. మీపైన మీరే దయ చూపించుకోండి. బాబా ఇచ్చే శ్రీమతం పైన నడిస్తే అపారమైన సంతోషం ఉంటుంది. మాయ శాపం నుంచి రక్షించబడతారు. ప్రశ్న: మాయ శాపం ఎందుకు వస్తుంది? శాపితులైన ఆత్మల స్థితి ఏమి? జవాబు: బాబా మరియు చదువుని అనగా జ్ఞానరత్నాలను నిరాదరించడం ద్వారా, అంటే గౌరవించకపోవడం ద్వారా, మరియు మన్మతం పైన నడవడం ద్వారా మాయ శాపం తగులుతుంది. అసురి నడవడిక ఉండి దైవీ గుణాల నడవడిక ధారణ చేయకపోవడము మరియు స్వయం పైన నిర్భయులుగా సారీ నిర్దయులుగా కావడము, దీని వలన బుద్ధికి తాళం వేయబడుతుంది. వారు బాబా హృదయాన్ని గెలవలేరు. మాయా శాపం ఎందుకు వస్తుంది? శాపితాత్మల యొక్క స్థితిగతి ఏమి? బాబా సారం చెప్తున్నారు, మురళి యొక్క సారం. సదా ఒక్క బాబాపైనే దృష్టిని కలిగి ఉండాలి. ఆత్మాభిమానిగా అయ్యే పురుషార్థం చేయాలి. మాయ మోసాల నుండి రక్షించుకోవాలి. ఎప్పుడూ చెడు దృష్టి ద్వారా తమ కులాన్ని అప్రతిష్ట పాలు చేసుకోకూడదు. మాయ మోసాలకు వశమై లేదా చెడు దృష్టి కలిగి బాబా యొక్క బ్రాహ్మణ కులానికి అపకీర్తి తేకూడదు. సేవ కోసం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉండాలి. సేవాదారులుగా మరియు ఆజ్ఞాకారులుగా అవ్వాలి. స్వకళ్యాణము మరియు ఇతరుల కళ్యాణమును చెయ్యాలి. ఏ విధమైన చెడు నడవడికను నడవకూడదు. సేవ కోసం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉండాలి. అండర్లైన్ చేసుకోండి ఈరోజు. సేవాదారులుగా ఆజ్ఞాకారులుగా కావాలి. స్వకళ్యాణము ఇతరుల కళ్యాణము చేయాలి. చెడు నడవడిక ఉండకూడదు. సేవను అయింది, జ్ఞానం, యోగం, ధారణ, సేవ అన్ని సబ్జెక్టులు కవర్ అయినాయి.
వరదానం: ఫుల్ స్టాప్ స్థితి ద్వారా ప్రకృతి అలజడిని స్టాప్ చేసే ప్రకృతిపతిగా కండి. స్లోగన్: నిర్విఘ్న రాజ్యాధికారిగా అయ్యేందుకు నిర్విఘ్న సేవాదారిగా కండి. నిర్విఘ్న రాజ్యం కావాలంటే నిర్విఘ్న సేవ జరగాలి. నిర్విఘ్న సేవ జరిగినప్పుడే నిర్విఘ్న రాజ్యానికి అధికారిగా కాగలుగుతాం. ఓం శాంతి. ఆత్మాభిమానులుగా అయ్యి బాబాను స్మృతి చెయ్యండి అని ఆత్మిక పిల్లలైన మీకు ఇప్పుడు నిశ్చయం కలిగింది. మాయరూపి రావణుడు శాపితులుగా దుఃఖితులుగా తయారు చేస్తారు. శాపమన్న పదం దుఃఖానికి చెందింది. వారసత్వం అన్న పదం సుఖానికి చెందింది. ఏ పిల్లలైతే ఆజ్ఞాకారులో వారికి ఈ విషయాలు చాలా బాగా తెలుస్తాయి. ఎవరైతే ఆజ్ఞాకారులు కాదో వారు అసలు బాబాకు పిల్లలే కాదు. వారు స్వయాన్ని ఎలా భావించుకున్నా కానీ బాబా హృదయం గెలవలేరు, వారసత్వాన్ని పొందలేరు. ఎవరైతే మాయ చెప్పే విధంగా నడుచుకుంటారో, బాబాను కనీసం స్మృతి కూడా చెయ్యరో వారు ఎవ్వరికీ అర్థం చేయించలేరు. బాబా చెప్పినట్లు స్వయం నడుచుకోలేదంటే బాబా హృదయాన్ని గెలవరు. తర్వాత బాబాను కనీసం స్మృతి చేయలేదంటే కూడా ఎవరికి అర్థము చేయించలేరు. వారు తమని తామే శాపితులు చేసుకుంటారు. ఒకటి స్మృతి ఉండదు, రెండవది మాయ చెప్పే విధంగా నడుచుకుంటారు, మూడవది ఎవరికి అర్థం చేయించరు. అన్నీ మైనస్సే. అప్పుడేమవుతుంది? తమకు తామే శాపితులుగా చేసుకుంటారు. మాయ చాలా శక్తివంతమైనది. అనంతమైన తండ్రి చెప్పినా వినకపోతే వారు మాయ మాటల్ని విన్నట్లే కదా. వారు మాయకు వశమైపోతారు. ప్రభువు ఆజ్ఞ శిరోధార్యమైనది అంటారు కదా. కావున పురుషార్థం చేసి బాబాను స్మృతి చేసినట్లయితే మాయ ఒడిలో నుండి బాబా బాబా ఒడిలేకి వెళ్తారు. బాబా వివేకవంతులలోకెల్లా వివేకవంతుడు కదా. బాబా చెప్పినట్లుగా వినకపోతే బుద్ధికి తాళం పడిపోతుంది. తాళాన్ని తెరిచేవారు బాబానే. శ్రీమతం పైన నడవకపోతే వారి పరిస్థితి ఎలా ఉంటుంది? మాయమతం పైన మీరు ఏ పదవిని పొందలేరు. వింటూ ఉంటారు కానీ వారు ధారణ చేయకుండా ఇతరుల చేత కూడా ధారణ చేయించకుండా ఉంటే వారు ఎలాంటి గతిని పొందుతారు?
బాబా పేదల పాలిట పెన్నిది. మనుషులు పేదవారికే దానం చేస్తారు. అలాగే బాబా కూడా వచ్చి పేదలకు ఎంత అనంతమైన దానాన్ని ఇస్తున్నారు. పిల్లలారా, శ్రీమతం పైన నడిస్తే ఒక్కసారిగా నడవకపోతే ఒక్కసారిగా బుద్ధికి తాళం పడుతుంది. మరి ఇంకా వారు ఎలాంటి ప్రాప్తిని పొందుతారు? శ్రీమతం పైన నడిచేవారే బాబా పిల్లలు. Underline please. బాబా దయాహృదయులు. బయటికి వెళ్తూనే మాయ ఒక్కసారిగా సమాప్తం చేసేస్తుంది. ఎవరన్నా ఆత్మహత్య చేసుకుంటే వారు తమ సర్వనాశనం చేసుకున్నట్లే కదా. మీపైన మీరు దయ చూపించుకోండి, శ్రీమతం పైన నడవండి. బాబా ఎంత బాగా చెప్తున్నారు. మరి ఇక వారు శ్రీమతం పైన నడవకపోతే బాబా అంటున్నారు, మన్మతం పైన నడవకండి, శ్రీమతానుసారంగా నడవడం ద్వారా ఎంతో సంతోషం కలుగుతుంది. లక్ష్మీనారాయణల ముఖమును చూడండి, సదా సంతోషంగా ఉంటుంది. కావున పురుషార్థం చేసి ఈ విధమైన ఉన్నత పదవిని పొందాలి కదా. బాబా అవినాశి జ్ఞానరత్నాలను ఇస్తూ ఉంటే వాటిని ఎందుకు నిరాదరించాలి? జ్ఞానరత్నాలతో మీ జోలిని నింపుకోవాలి. అంతా వింటూ ఉంటారు కానీ జోలిని నింపుకోలేరు. దానికి కారణం బాబాను స్మృతి చెయ్యరు. అసురీ నడవడికతో నడుస్తారు. స్వయం పైన దయ చూపించుకొని దైవీ గుణాలను ధారణ చెయ్యండని బాబా మళ్ళీ మళ్ళీ తెలియచేస్తూ ఉంటారు. అక్కడ ఉండేది అసురీ సాంప్రదాయం బయట. దానిని బాబా దైవీ ప్రపంచంగా తయారు చేస్తారు. దైవీ ప్రపంచమని స్వర్గాన్నే అంటారు. మనుషులు ఎన్ని ఎదురుదెబ్బలు తింటూ ఉంటారు. సన్యాసులు మొదలైన వారి వద్దకు వెళ్తూ ఉంటారు. మనసుకు శాంతి లభిస్తుందని భావిస్తారు. వాస్తవానికి ఈ పదమే తప్పు, దీనికి అర్థమే లేదు. మనస్సే శాంతియుతమైన ఆత్మ. నేను ఆత్మ శాంతి స్వరూపాన్ని. దీన్ని తెలుసుకోలేక ఆత్మకు శాంతి కావాలి, మనస్సు శాంతిగా లేదు అంటారు. ఆత్మకు శాంతి ఎలా లభిస్తుంది? ఆత్మ స్వయం శాంతి స్వరూపమైనది. కేవలం మనస్సుకు శాంతి ఎలా లభిస్తుంది అని అడుగుతారు. అసలు మనస్సు అంటే ఏమిటో, బుద్ధి అంటే ఏమిటో తెలీదు. ఆత్మ అంటే ఏమిటో ఎవ్వరికీ తెలియదు. ఆత్మలోనే మనస్సు, బుద్ధి, సంస్కారాలు ఉన్నాయి అనేది ఎవరికీ తెలియదు కదా. ఆత్మనే కనపడదు, ఇంకా మనస్సు ఎట్లా కనపడుతుంది? మనస్సు, బుద్ధి, సంస్కారాలు అస్సలు కనపడవు. మొత్తం వాటిదే పాత్ర.
వారు మాట్లాడేవన్నీ చేసేవన్నీ భక్తి మార్గానికి చెందినవి. భక్తి మార్గం వారు మెట్లు దిగుతూ దిగుతూ తమోప్రధానంగా అయిపోయినారు. తమోప్రధానంగా అయిపోయిన దాని కారణంగానే ఏది చెప్పినా అర్థం కాదు. కొందరికి ధనము, సంపద మొదలైనవి ఎన్నున్నా వారు ఉండేది రామ రావణ రాజ్యంలోనే కదా. పిల్లలైనా మీరు చిత్రాలపైన అర్థం చేయించే అభ్యాసం చాలా బాగా చేయాలి. బాబా అన్ని సెంటర్లలో ఉన్న పిల్లలందరికీ అర్థం చేయిస్తున్నారు. కానీ పిల్లలు నంబర్ వారుగా ఉన్నారు. చాలామంది పిల్లలు రాజ్య పదవిని పొందే పురుషార్థం చేయకపోతే వారు ప్రజల్లోకి వెళ్ళి ఎలాంటి పదవిని పొందుతారు? సేవనే చేయరు. నేను అక్కడ ఎలాంటి పదవిని పొందుతాను అని తమపైన తమకు దయ కూడా కలగదు. ఇక డ్రామాలో వీరి పాత్ర ఇంతే అని భావించడం జరుగుతుంది. స్వకళ్యాణం చేసుకునేందుకు జ్ఞానంతో పాటు యోగం కూడా ఉండాలి. యోగంలో ఉండకపోతే ఏ కళ్యాణము జరగదు. యోగం లేకుండా పావనంగా తయారవ్వలేరు. జ్ఞానం చాలా సహజమైనది, కానీ దానితో పాటు స్వకళ్యాణం కూడా చేసుకోవాలి. యోగంలో ఉండకపోతే ఏ కళ్యాణము జరగదు. అండర్లైన్. యోగం లేకుండా పావనంగా ఎలా అవుతారు? జ్ఞానం వేరు, యోగం వేరు. యోగంలో అపరిపక్వంగా ఉన్నారు. పిల్లలకు స్మృతి చేసే తెలివి కూడా లేదు. మరి స్మృతి లేకుండా వికర్మలు ఎలా వినాశమవుతాయి? చాలా శిక్షలను పొందాల్సి ఉంటుంది, చాలా పశ్చాత్తాప పడాల్సి ఉంటుంది. ఆ స్థూల సంపాదన చేసుకోకపోతే శిక్షలేమీ పడవు. కానీ ఇక్కడ పాపాల భారం మీ తలపైన ఎంతో ఉంది. వాటి శిక్షలను అనుభవించాల్సి ఉంటుంది. పిల్లలుగా అయ్యి మళ్ళీ వికర్మలు చేస్తూ ఉంటే ఎన్నో శిక్షలు పొందుతారు. బాబా అంటున్నారు, పిల్లలారా, కనుక మీపైన మీరు దయ చూపించుకోండి, యోగంలో ఉండండి. లేకపోతే వ్యర్థంగా మిమ్మల్ని మీరు హత్య చేసుకున్నట్లవుతుంది. ఇంత పెద్ద శబ్దం వాడుతూ ఉన్నారు బాబా. ఎవరన్నా చనిపోయేందుకు పైనుండి కిందికి దుంకితే బాగా దెబ్బలు తగిలి చనిపోకుండా హాస్పిటల్లో పడి ఉంటే ఎంత బాధపడుతూ ఉంటారు. అనవసరంగా తనను తాను గాయపరుచుకున్నానే, చనిపోలేదే అనుకుంటారు. మరి ఇంకా ఇప్పుడు అతను ఎందుకు పనికొస్తాడు? ఆ విధంగా అయిపోతే ఇక్కడ కూడా అదే విధంగా అవుతుంది. చాలా పైకి ఎక్కాల్సి ఉంది.
కానీ శ్రీమతం పైన నడవకపోతే కింద పడిపోతారు. మున్ముందు ప్రతి ఒక్కరూ తాము ఏ విధమైన పదవిని పొందబోతున్నారో ప్రత్యక్షంగా చూస్తారు. ఎవరైతే సేవాదారులుగా ఆజ్ఞాకారులుగా ఉంటారో వారే ఉన్నత పదవిని పొందుతారు. లేకపోతే పోయి దాసదాసిగా అవుతారు. వారికి చాలా కఠినమైన శిక్షలు లభిస్తాయి. ఆ సమయంలో ఇరువురు ధర్మరాజు రూపాన్ని ధరిస్తారు. కానీ పిల్లలు అర్థం చేసుకోరు, ఇంకా తప్పులు చేస్తూనే ఉంటారు. శిక్షలు ఇక్కడే పొందాల్సి ఉంటుంది కదా. ఎంతగా సేవ చేస్తారో అంతగా శోభిస్తారు. లేకపోతే ఎందుకు పనికిరారు. ఇతరుల కళ్యాణం చేయలేకపోయినా కనీసం స్వకళ్యాణమైనా చేసుకోండి అని బాబా అంటారు. బంధనాల్లో ఉన్న మాతలు కూడా తమ కళ్యాణం తాము చేసుకుంటూ ఉంటారు. అయినా బాబా పిల్లలను జాగ్రత్తగా ఉండండి అంటారు. నామరూపాల్లో చిక్కోవడం వల్ల మాయ ఎంతో మోసం చేస్తుంది. బాబా ఫలానాను చూడడం ద్వారా నాలో చెడు సంకల్పాలు వస్తున్నాయి అంటారు. కానీ కర్మేంద్రియాల ద్వారా ఎప్పుడూ చెడు పనులు చేయకూడదు అని బాబా చెప్తున్నారు. నడవడిక బాగాలేని చెడ్డ వ్యక్తి ఎవరన్నా వస్తే అతన్ని సెంటర్కి రానివ్వరు. స్కూల్లో ఎవరన్నా తప్పుగా ప్రవర్తిస్తే ఎన్నో దెబ్బలు తింటారు. ఇతడు ఈ విధంగా తప్పుగా ప్రవర్తించారు, కావున ఇతన్ని స్కూల్ నుండి తీసేయడం జరుగుతుంది అని టీచర్ అంటారు. అలాగే మీ సెంటర్లలో కూడా ఇలాంటి చెడు దృష్టి కలిగిన వాళ్ళు ఎవరైనా వస్తే వారిని బయటికి పంపించేసేయాలి. ఎప్పుడూ చెడు దృష్టి ఉండకూడదని బాబా అంటారు. సేవ చేయకుండా బాబా స్మృతి చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఎంతో కొంత మలినం ఉంటుంది కదా. ఎవరైతే బాగా సేవ చేస్తారో వారి పేరు కూడా ప్రసిద్ధమవుతుంది. కొద్దిగా సంకల్పాలు నడిచినా చెడు దృష్టి కలిగినా మాయ యుద్ధం జరుగుతోంది అని అర్థం చేసుకోండి. వెంటనే దాన్ని వదిలేయాలి. లేకపోతే అది వృద్ధి అవుతూ పొందుతూ ఎంతో నష్టపరుస్తుంది. బాబాను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే రక్షింపబడతారు. జాగ్రత్తగా ఉండండి అని బాబా అంటున్నారు. మీ కులము యొక్క పరువుని తీయకండి. బ్రాహ్మణ కులము యొక్క గౌరవాన్ని లేదా అపకీర్తి తీసుకురాకండి. కొందరు గాంధర్వ వివాహం చేసుకొని కలిసి ఉంటూ పవిత్రంగా ఉంటే బాబా పేరుని ఎంతగానో ప్రసిద్ధం చేస్తారు. కానీ కొందరు మళ్ళీ మలినంగా అయిపోతారు.
మీరు ఇక్కడికి వచ్చింది మీ సద్గతిని చేసుకునేందుకు కానీ దుర్గతిని చేసుకునేందుకు కాదు. అన్నింటికన్నా చెడ్డది కామం, ఆ తర్వాత క్రోధం. బాబా నుండి వారసత్వాన్ని పొందేందుకే మీరు ఇక్కడికి వచ్చారు. బాబా ఎంత మంచి శిక్షణలు ఇస్తున్నారు చూడండి. రోజు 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 రోజు. కానీ మాయ ఒక్కసారి శాపం ఇచ్చేసరికి కింద పడిపోతారు. వారు తమకు తాము నష్టం కలిగించుకున్నట్లే లేదా శాపం ఇచ్చుకున్నట్లే కదా, అంతే కదా. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి అంటున్నారు. అలాంటి వారు ఎవరన్నా వస్తే వారిని వెంటనే పంపించేసేయండి. అమృతం తాగేందుకు వచ్చి మళ్ళీ బయటికెళ్ళి అసురులుగా అయ్యి తప్పు పనులు చేసి చూపించారు కదా, అలాంటి వాళ్ళను బాబా అంటున్నారు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఈ జ్ఞానాన్ని వినిపించలేరు. వారికి బుద్ధి తాళం పడిపోతుంది. మీకు సేవ పైన తత్పరత ఉండాలని బాబా చెప్తున్నారు. బాబా స్మృతిలో ఉంటూ ఉంటూ అంతిమంలో ఇంటికి వెళ్ళిపోవాలి. రాత్రి ప్రయాణించే ఓ ప్రయాణికుడా అలసిపోకనే పాట ఉంది. ఆత్మ ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. ఆత్మనే ప్రయాణికుడు. ఇప్పుడు నువ్వు శాంతిధామం వెళ్ళే ఒక బాటసారివి అని ఆత్మకు రోజు బాబా అర్థం చేస్తున్నారు. కావున ఇప్పుడు బాబాను, ఇంటిని మరియు వారసత్వాన్ని స్మృతి చేస్తూ ఉండండి. మాయ నన్ను ఏ విధంగానూ మోసం చేయడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోండి. నేను నా తండ్రిని స్మృతి చేస్తున్నానా? ఉన్నతోన్నతమైన తండ్రిపైనే దృష్టి కలిగి ఉండాలి. ఉన్నతమైన పురుషార్థం ఇదే. పిల్లలు చెడు దృష్టిని వదిలేయండి అని బాబా అంటారు. దేహాభిమానం అనగా చెడు దృష్టి, దేహాభిమానం అనగా శుద్ధమైన దృష్టి, ఆత్మాభిమాని అనగా శుద్ధమైన దృష్టి, దేహి అభిమాని. కావున పిల్లల దృష్టి తండ్రి వైపు ఉండాలి. ఇక్కడ వారసత్వం చాలా ఉన్నతమైనది. విశ్వరాజ్య పదవి సామాన్యమైన విషయమా? చదువు ద్వారా మరియు యోగం ద్వారా విశ్వరాజ్య పదవి లభిస్తుంది. ఎవరికి స్వప్నంలో కూడా ఉండదు. బాగా చదువుకొని ఉన్నత పదవిని పొందినట్లయితే తండ్రి, టీచర్ మరియు గురువు వీరు ముగ్గురు ఎంతగానో సంతోషిస్తారు. స్మృతి చేస్తూ ఉంటే బాబా కూడా చాలా ప్రేమనిస్తారు. పిల్లలు, ఈ లోపాలు మీ నుండి తీసేయండి, లేకపోతే వ్యర్థంగా అపకీర్తి తెస్తారు అంటారు. తండ్రి మనల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తున్నారు.
సౌభాగ్యాన్ని తెరుస్తున్నారు. భారతవాసులే నూరు శాతం సౌభాగ్యశాలులుగా ఉండేవాళ్ళు. తిరిగి వారే నూరు శాతం దుర్భాగ్యశాలులుగా తయారయ్యారు. ఇప్పుడు తిరిగి సౌభాగ్యశాలులుగా తయారయ్యేందుకు మిమ్మల్ని చదివించడం జరుగుతుంది. అనేక ధర్మాల్లోని పెద్ద పెద్ద వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ వద్దకు వస్తారు. వచ్చి యోగాన్ని నేర్చుకుని వెళ్తారు. మ్యూజియం చూడ్డానికి వచ్చే యాత్రికులకు కూడా ఇప్పుడు స్వర్గద్వారాలు తెరుచుకుంటున్నాయి అని అర్థం చేయించండి. కల్పవృక్షాన్ని చూపించి మీరు ఏ సమయానికి చెందినవారో చూడండి అని వాళ్లకు చెప్పండి, వాళ్ళని అడగండి. భారతవాసుల పాత్ర ఫలానా సమయంలో ఉంది అని చూపించండి. మీరు ఇక్కడ జ్ఞానాన్ని విని తిరిగి మీ దేశానికి వెళ్ళి తండ్రిని స్మృతి చేసినట్లయితే తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా తయారవుతారని చెప్పండి. వారు యోగం నేర్చుకోవడానికి ఇష్టపడతారు. హఠయోగులు, సన్యాసులు వారికి ఈ యోగాన్ని నేర్పించలేరు. ఈ మిషన్ విదేశాలకు కూడా వెళ్తుంది. ఎన్ని నూట ముప్పై ఐదు దేశ విదేశాల్లో ఉంది కదా. అర్థం చేయించడానికి చాలా ఉపాయం కావాలి. అనేక ధర్మాల్లోని పెద్ద పెద్దవారు కూడా రావాల్సి ఉంది. మీ నుండి ఏ ఒక్కరైనా ఈ జ్ఞానాన్ని పూర్తిగా పొందినట్లయితే ఆ ఒక్కరి ద్వారా అనేకుల అనేకులు అర్థం చేసుకోగలరు. ఒక్కరి బుద్ధి లేకొచ్చినా కానీ వార్తాపత్రికలు మొదలైన వాటిలో ప్రచురిస్తారు. ఇది కూడా ఈ డ్రామాలో రచింపబడి ఉంది. లేదంటే తండ్రిని స్మృతి చేయడం ఎలా నేర్చుకుంటారు? తండ్రి పరిచయం అందరికీ లభించాలి. ఎవరో ఒకరు నిమిత్తులుగా అవుతారు. చాలా పాత వస్తువులు చూడ్డానికి మ్యూజియం ద్వారా బాగా అర్థమవుతుంది. వారికి ఇక్కడి నుండే దృష్టి లభిస్తుంది. లేదా ఈ కార్యం విదేశాల్లోకి వెళ్తుంది. తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ ధర్మంలో ఉన్నత పదవిని పొందుతారని వారికి చెప్పండి. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అందరూ కిందికి వచ్చేశారు. కిందికి రావడం అనగా తమో ప్రధానులుగా అవ్వడమే. పోపు మొదలైన వారు తండ్రిని స్మృతి చేయండి అని చెప్పలేరు. ఎందుకంటే తండ్రి గురించి వారికి కూడా తెలీదు. జ్యోతిస్వరూపుడు అంటారంతే. Remember him.
మీ వద్ద చాలా మంచి జ్ఞానం ఉంది. చిత్రాలు కూడా చాలా సుందరంగా తయారవుతాయి. ఎన్ని తయారైనాయి అసలు బాబా పిల్లలకే అర్థం కాదు ఎన్ని తయారైపోయినాయి అని. అన్ని తయారైనాయి. సుందరమైన వస్తువులు ఉన్నట్లయితే మ్యూజియం కూడా చాలా సుందరంగా ఉంటుంది. చూడడానికి చాలామంది వస్తారు. ఎంత పెద్ద చిత్రాలు ఉంటాయో అంత బాగా అర్థం చేసుకోగలుగుతారు. మేము ఇలా ఇలా చెప్పాలి, అర్థం చేయించాలి అన్న అభిరుచి ఉండాలి. మేము బ్రాహ్మణులుగా అయ్యాం, ఎంత సేవ చేస్తే అంత మంచి గౌరవం లభిస్తుందన్న విషయం సదా మీ బుద్ధిలో ఉండాలి. ఇక్కడ కూడా మీకు గౌరవం ఉంది, అక్కడ కూడా మీకు గౌరవం ఉంటుంది. మీరు పూజ్యులుగా తయారవుతారు. ఈ ఈశ్వరీయ జ్ఞానం ధారణ చేయాల్సిన జ్ఞానం. సేవలో పరిగెడుతూ ఉండాలి. సేవ కోసం బాబా ఎక్కడికి పంపించినా దానిలో కళ్యాణం ఉంది. దినమంతా ఎలా సేవ చేయాలి అనే ఆలోచనలే నడుస్తూ ఉండాలి. విదేశీలకు కూడా తండ్రి పరిచయం ఇవ్వాలి. అతి ప్రియమైన బాబానే స్మృతి చేయాలి. ఎటువంటి దేహదారులను గురువుగా చేసుకోకూడదు. అందరినీ సద్ అందరి సద్గతి దాత ఒక్క బాబా మాత్రమే. అందరి మృత్యువు ఇప్పుడు హోల్సేల్గా రావాల్సి ఉంది. హోల్సేల్ మరియు రీటైల్ వ్యాపారం కూడా ఉంటుంది కదా. బాబా హోల్సేల్ వ్యాపారస్తుడు. అందరికీ వారసత్వం హోల్సేల్గా ఇస్తారు. కావున ఇరవై ఒక్క జన్మల కోసం విశ్వరాజ్యాధికారాన్ని తీసుకోండి. త్రిమూర్తి, సృష్టి చక్రము, వృక్షము, మెట్లు, విరాట రూపము మరియు గీతా భగవంతుడు ఎవరు అనే ఈ చిత్రాలు ముఖ్యమైనవి. ఇందులో బాబా మహిమ పూర్తిగా ఉంది. బాబాయే కృష్ణుని ఈ విధంగా తయారు చేశారు. ఈ వారసత్వం తండ్రి అయిన భగవంతుడి నుండే లభించింది. కలియుగంలో ఎంతోమంది మనుష్యులు ఉన్నారు. సత్యుగంలో ఇంతమంది ఉండరు. మరి ఈ విధంగా ఎవరు తయారు చేశారో ఎవ్వరికీ తెలీదు. టూరిస్టులు ఎక్కువగా పెద్ద పెద్ద నగరాల్లోకి వెళ్తూ ఉంటారు. వారు కూడా వచ్చి బాబా పరిచయాన్ని పొందుతూ ఉంటారు. సేవ కోసం ఎన్నో పాయింట్లు లభిస్తూ ఉంటాయి. విదేశాలకు కూడా వెళ్ళాలి. ఒకవైపు మీరు బాబా పరిచయాన్ని ఇస్తూ ఉంటారు, మరొక వైపు యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. సత్యుగంలో చాలా తక్కువ మంది మనుష్యులు ఉంటారు. అంటే మరి తప్పకుండా మిగిలిన వాళ్ళందరిది వినాశం జరుగుతుంది కదా. ప్రపంచ చరిత్ర భూగోళాలు పునరావృతి అవుతాయి.
ఏదైతే గడిచిపోయిందో అది మళ్ళీ జరుగుతుంది. కానీ ఇది ఇతరులకు అర్థం చేయించే తెలివి కూడా ఉండాలి. ఎలా చెప్పాలి అనే అర్థం కూడా ఇతరులకు ఆ నాలెడ్జ్ కూడా ఉండాలి. ఎవరికి ఎలా చెప్తే అర్థమవుతుంది. అచ్చా, मीठे मीठे सिखलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: సదా ఒక్క బాబాపైనే దృష్టి ఉంచాలి. సారము బాబా అంటున్నారు, సదా ఒక్క బాబాపైనే దృష్టిని ఉంచాలి. దేహి అభిమానిగా అయ్యే పురుషార్థం చేస్తూ మాయ మోసాల నుండి రక్షించుకోవాలి. ఎప్పుడూ చెడు దృష్టి ద్వారా తమ కులము బ్రాహ్మణ కులానికి అపకీర్తి తీసుకురాకూడదు. రెండో విషయం, సేవ కోసం ఎప్పుడూ పరిగెత్తుతూ ఉండాలి. సేవాదారులుగా మరియు ఆజ్ఞాకారులుగా కావాలి. స్వకళ్యాణం మరియు ఇతరుల కళ్యాణం చేయాలి. ఏ విధమైన చెడు నడవడిక ఉండకూడదు. వరదానం: ఫుల్ స్టాప్ స్టేజ్ ద్వారా ప్రకృతి అలజడిని స్టాప్ చేసే ప్రకృతి పతిగా కండి. ఫుల్ స్టాప్ స్టేజ్ ద్వారా, బిందు స్వరూప స్థితి ద్వారా ప్రకృతి అలజడిని కూడా స్టాప్ చేసేటువంటి ప్రకృతి పతిగా కండి. వర్తమాన సమయం అలజడి పెరిగే సమయం. అంతిమ పరీక్షల్లో ఒకవైపు ప్రకృతి యొక్క మరియు మరొక వైపు పంచవికారాల భయంకర రూపం ఉంటుంది. తమోగుణి ఆత్మల యుద్ధం మరియు పాత సంస్కారాలు అన్నీ చివరి సమయంలో తమ అవకాశాన్ని తీసుకుంటాయి. అటువంటి సమయంలో సర్దుకునే శక్తి ద్వారా ఇప్పుడిప్పుడే సాకారి, ఇప్పుడిప్పుడే ఆకారి, ఇప్పుడిప్పుడే నిరాకారి స్థితి యొక్క అనుభవాన్ని, అభ్యాసాన్ని చేయాలి. చూస్తూ చూడకుండా, వింటూ వినకుండా ఉండాలి. ఎప్పుడైతే ఇటువంటి ఫుల్ స్టాప్ స్థితి ఉంటుందో అప్పుడు ప్రకృతి పతులుగా అయి ప్రకృతి అలజడి నుండి దూరం అవుతారు. స్లోగన్: నిర్విఘ్న రాజ్యాధికారులుగా అయ్యేందుకు నిర్విఘ్న సేవాదారులుగా కండి.
అవ్యక్త సూచన. కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయీలుగా కండి. ఆత్మనైన నేను ఆ సుప్రీం ఆత్మతో కంబైన్డ్గా ఉన్నాను అన్న స్మృతే సదా ఉండాలి. సుప్రీం ఆత్మనైనా నేను లేకుండా, సుప్రీం ఆత్మ ఆత్మనైన నేను లేకుండా ఉండలేరు మరియు నేను పరమాత్మ లేకుండా ఉండలేను. ఇలా ప్రతిక్షణము బాబాను హాజరుగా అనుభవం చేయడం ద్వారా ఆత్మిక సుగంధంలో అవినాశిగా మరియు ఏకరసంగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba.